రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం మిరపను కోసిన తర్వాత ఆరబెట్టేటప్పుడు ఎటువంటి పట్టాలు ఉపయోగించాలి మరియు ఈ ఆరబెట్టేటప్పుడు మచ్చలు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని వాటి గురించి తెలుసుకుందాం. ముందుగా మనం ఈ మిర్చిని ఆరబెట్టిన తర్వాత ఈ ఇలా ఒక మనం ఒక రోజు అయిన తర్వాత మిర్చిని తిప్పిన తిప్పేయాలి. ఇలా తిప్పేసినట్లయితే మనకు ఈ కింద ఉన్న మిరప అనేది పైకి వచ్చేస్తుంది. ఇలా రావడం వల్ల మనకేమవుతుందంటే ఈ మిరపలో ఉన్నటువంటి పండుకాయలు ఏమైనా ఉన్నట్లయితే మనకు కింద ఉన్న కాయ అనేది ఎండిన తర్వాత పైకి వచ్చేస్తుంది. ఇంకొక విషయం ఏమిటంటే ఇక్కడ మనం మిర్చిని ఆరబెట్టేటప్పుడు ఎప్పుడైనా నేల మీద ఆరబెట్టకూడదు. రెండొక విషయం ఏమిటంటే ఈ పట్టాలు, నల్ల పట్టాలను మనం ఆరబెట్టేటప్పుడు, ఈ మిర్చి ఆరబెట్టేటప్పుడు ఉపయోగించకూడదు. ఈ నల్ల పట్టాలని ఉపయోగించినట్లయితే మనకు మిర్చి అనేది ఈ ఈ చూపిస్తున్నాను కదా, ఇలాంటి పట్టాలు ఉపయోగించుకున్నట్లయితే మనకు ఈ మచ్చాలు రాకుండా మనం కాపాడుకోవచ్చు. ముఖ్యంగా ఈ తెల్ల పట్ట మీద అయితే చాలా మంచిగా ఉంటుంది ఆరబెట్టుకోవడానికి. ఈ నల్ల పట్టాలు ఎవరైతే ఉపయోగిస్తారో ఆ నల్ల పట్టాలు అక్కడ కనబడుతుంది కదా, ఆ నల్ల పట్ట, దాని మీద మనం ఆరబెట్టుకున్నట్లయితే మనకు ఈ మచ్చలు రావడానికి అవకాశం అనేది ఉంటుంది. అందువలన ఎప్పుడైనా కూడా మనకు నేల మీద కానీ ఈ నల్ల పట్టాల మీద కానీ మనం మిర్చిని ఆరబెట్టుకోకూడదు. ఈ ఈ విధంగా మనం ఈ చూపి ఈ నల్ల పట్ట మీద ఎట్టి పరిస్థితుల్లో ఆరబెట్టుకోకూడదు. దీనితో పాటుగా ఇవి దీనిని కప్పడానికి కూడా ఎండలో మనం మిర్చి మీద ఈ నల్ల పట్ట కప్పినట్లయితే మనకు ఉష్ణోగ్రత ఎక్కువైపోయి మిర్చి పాడవడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం మిర్చి బస్తాలు తొక్కినప్పుడు ఎక్కువగా మనకు అంటే ఈ తొక్కడానికి వీలు లేనప్పుడు గంట సేపు అలా కప్పడానికి ఉపయోగించాలి తప్పితే మనం మిర్చి మిర్చి మీద కప్పడానికి ఈ నల్ల పట్టాని ఉపయోగించకూడదు. ముఖ్యంగా ఉష్ణోగ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఈ నల్ల పట్టాలని కప్పినట్లయితే మనకు మిరప అనేది పాడవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఒకే చోట ఎక్కువగా మిర్చి ఉన్నట్లయితే మనం ఇప్పుడు నేను తీస్తున్నాను చూడండి, వాటిని కూడా తీసేసి మనం ఒక ఒక చోట ఎక్కువగా ఉన్న ఉండకుండా కొద్దిగా పలచగా ఆరబెట్టుకున్నట్లయితే మనకు ఈ మచ్చలు రాకుండా కాపాడుకోవచ్చు. ముఖ్యంగా మనం ఈ మిరప అనేది ఇప్పుడు నేను ఇప్పుడు చూ చూస్తుండ్రు కదా, అలా అంటే ఎక్కువ కాయ ఎక్కడుందో అక్కడ తీసేస్తున్నా. దానితో పాటుగా ముఖ్యంగా మనం చేయవలసింది ఏంటంటే ఈ కిందది పైన పైన కింద అనేది తిప్పేసినట్లయితే మనం ఈ మిర్చిని మనం ఈ మచ్చలు రాకుండా కాపాడుకోవచ్చు. ఈ నల్ల పట్టాలు అయితే ఎట్టి పరిస్థితిలో నల్ల పట్టాల మీద మనం ఈ మిర్చిని ఆరబేసిన పెట్టిన ఆరబోసినట్లయితే, అదే ఎండబెట్టినట్లయితే మనకు మచ్చలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ నేల మీదనైతే మనం మిర్చిని ఎట్టి పరిస్థితుల్లో ఆరబెట్టుకోకూడదు. ఆరబెట్టుకున్నట్లయితే ఈ ఫంగిసైడ్ల వల్ల, తేమ వల్ల మనకు మచ్చలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇలా కలియ తిప్పుకోవాలి. అలా ఇప్పుడు తిప్పుతున్నాను కదా, అలా కలియ తిప్పుకున్నట్లయితే మనకు ఈ మచ్చలు రాకుండా అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనం ఈ సస్యరక్షణ చర్యలు తీసుకున్నట్లయితే మచ్చలు రాకుండా కాపాడుకోవచ్చు. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.